నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు మంగళవారం జన్మించిన వారి యొక్క విశిష్టతలు చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మంగళవారం జన్మించడం అనేది చాలా అదృష్టం అని చెప్పి మనకి చాలామంది చెప్తుంటారు. అలాగే మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు అవ్వచ్చు, పుణ్యాలు అవ్వచ్చు, అలాగే ఏదైనా మన దాన ధర్మాలు అవ్వచ్చు. ఇవి మన ఈ జన్మలో మనకి వాటి తాలూకా విలువ ఏంటనేది తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా మన జీవితంలోని మనం ఎన్ని దానాలు చేసుకుంటే, ఎన్ని పుణ్యాలు చేసుకుంటే దాని తాలూకా ప్రతిఫలం ఎలా ఉండబోతుంది అనేది మనం ఈ మంగళవారం జన్మించిన వారి యొక్క జీవిత లక్షణాలు అనేవి మనం తెలుసుకుని చాలా చక్కగా వివరించుకోవచ్చు. అలాగే మరి మంగళవారం జన్మించిన వాళ్ళ వారికి బాధలు ఉండవా? కష్టాలు ఉండవా? అరే మరి వాళ్ళకి ఎప్పుడూ కూడా సుఖాలు, సంతోషాలు అంటే వీటిలన్నిటి మీద కూడా మనం చర్చ అనేది చాలా చక్కగా జరుగుతుంది. ఎందుకంటే ఈ మంగళవారం జన్మించిన వాళ్ళ మీద మనం పూర్తిగా రీసెర్చ్ చేసిన తర్వాత, ఇటు నార్త్ సైడ్ లక్షల మంది మీద రీసెర్చ్ చేసిన తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది. ఈ మంగళవారం జన్మించిన వారి యొక్క పూర్తి విశిష్టత, వారి జీవితం అంతా కూడా ఏ ఏ ఒడిదుడుకులు ఉంటాయి, ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని సంతోషాలు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయి, నలుగురిలో వీళ్ళ తాలూకా గౌరవం కూడా ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనం వీళ్ళు చిన్నప్పటి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం ధైర్య సాహసాలు, మరి ముఖ్యంగా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ విషయంలో చిన్నప్పటి నుంచి కూడా ధైర్య సాహసాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటుంటాయి. ప్రతి విషయంలో కూడా ఏ విషయమైనా సరే కొంచెం గట్టిగా మాట్లాడడం, ఏ విషయం మీదైనా సరే మంచి పరిజ్ఞానంతో మాట్లాడడం, ఏ విషయం అయినా సరే ముక్కుసూటిగా మాట్లాడడం, తడబడడం ఉండదు. వీళ్ళకి అబద్ధాలంటే అస్సలు నచ్చదు. మరీ ముఖ్యంగా అమ్మాయిల విషయంలో చెప్తున్నాను, వీళ్ళకి అబద్ధం కానీ మనం చెప్పుదామని ట్రై చేస్తే మాత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోరు. అబద్ధం అనే విషయం వీళ్ళ దగ్గర ఎత్తితే మాత్రం మహం ఖాళీలాగా అయిపోతారు. ఎందుకంటే వీళ్ళకి అంత కోపం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి అబద్ధాలు వాడేవారంటే. అలాగే వీళ్ళ జీవితంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం ప్రతి విషయంలో కూడా చాలా పెర్ఫెక్ట్నెస్గా ఉండాలి. ఎవరు కూడా తప్పు చెయ్యకూడదు, అలాగే మేము కూడా తప్పు చెయ్యము అలానే అటువంటి భావనతో వాళ్ళు కలిగి ఉంటారు. అలాగే దాన ధర్మాల్లో చూసుకున్నట్లయితే మాత్రం మనసు చిన్నపిల్లలాగా అయిపోతుంటారు. ఎంత పెద్దవారైనా సరే ఎవరికైనా ఇద్దాము, డబ్బులు ఇద్దాం అనుకుంటే చెయ్యి ముందుంటుంది. అలాగే బాధల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే పేదవారు మనకు కనిపించినట్లయితే చిన్నప్పటి నుంచి మీరు చూడండి, మమ్మీని డాడీని ఒక రూ. 5 రూ. 10 అడిగి పరిగెట్టెళ్ళి వాళ్ళ చేతుల్లో పెట్టడం అనేది మనం చూస్తూ ఉంటుంటాం. అంటే వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా గౌరవం, తల్లిదండ్రులంటే భక్తి. అలాగే బీదవారన్నా, పేదవారన్నా జాలి, దయ అనేది కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంటది. అలాగే జీవితంలో ధైర్యం అనేది కూడా వీళ్ళకి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఒక పెద్ద కానుకనే చెప్పుకోవాలి. ఎలాంటి బిజినెస్ అయినా అవ్వచ్చు. అది మనకి ఎంతమందైనా సరే ఈ బిజినెస్‌లోకెళ్తే లాస్ అవుతదన్నా సరే, మనం ఆ బిజినెస్‌లోకెళ్ళి సక్సెస్ అయ్యి చూపించేటువంటి అవకాశం కూడా మనకి ఈ మంగళవారంలో జన్మించినటువంటి వ్యక్తులకుంటుంది. అలాగే చదువు విషయంలో కూడా నువ్వు పలానా కోర్స్ తీసుకుంటే నువ్వు చేయలేవు అంటే అంతమంది చెప్తున్నా సరే తను ఆ కోర్స్ తీసుకొని, ఆ కోర్సులో విజయం సాధించి తను అందరికీ తన ప్రతిభ ఏంటి అనేది వీళ్ళు చెప్పడం కూడా జరుగుతా ఉంటుంటది. అంటే ప్రతి విషయాన్ని కూడా వీళ్ళు ఛాలెంజ్‌గా తీసుకోవడం. ప్రతి విషయాన్ని కూడా వీళ్ళు ఒక మంచి పరిజ్ఞానంతో ఆలోచించడం. యెస్, నేను చెయ్యగలను. నేను చేస్తాను. అలాగే మంకు పట్టుదల. వాళ్ళు ఒక్కసారి మంకు పట్టుదల పట్టారు అంటే మాత్రం మనం వాళ్ళని బయటకు తీసుకురావడం అనేది చాలా కష్టం. అంటే వాళ్ళకి ఎవరికైనా ఇష్టం లేదు, వాళ్ళతో మాట్లాడలేదు, మేము మాట్లాడడం అంటే మాత్రం వాళ్ళు సస్సే మీర మాట్లాడరు. అది ఒకరోజు అవ్వచ్చు, 2 రోజులు అవ్వచ్చు. ఇంక వాళ్ళు ఆ మంకు పట్టును వీడలేరు. లేదు నేను ఈరోజు భోజనం చెయ్యను అంటే మనం వాళ్ళ చేత భోజనం చేయించడం అనేది చాలా కష్టసాధ్యం అవుతుంటది. ఇలా మంకు పట్టుదల, అలాగే కొంచెం కోపం అనేది టీనేజ్‌లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంటది. అలాగే వాళ్ళు ఒక్కొక్క రోజైతే రోజంతా కూడా మంచం కూడా దిగరనమాట. అంటే ఇంక వాళ్ళకి మూడంతా అప్‌సెట్ అయిపోయినట్టుగా ఉండిపోతుంటారు. వీళ్ళకు ఉన్నటువంటి ఒక ఈ అద్భుతమైనటువంటి వరం అని వాళ్ళనుకుంటారు. కానీ మనకేంటే కొంచెం చిరాకనిపిస్తా ఉంటుంటది. వాళ్ళు ఏదైనా ఎవరి మీదైనా కోపపడ్డప్పుడు సపోజ్ ఒక టీనేజ్‌లో ఉండేటప్పుడు అమ్మాయి అమ్మ, నాన్న మీదే కోపపడ్డదనుకోండి. ఇంకా ఆ రోజంతా కూడా మంచం మించి లెగదు. ఇంకా ఏ పని చెప్పినా చెయ్యదు. అంటే వాళ్ళొక మంకు పట్టుదల అనేది వాళ్ళకి అలా ఉండిపోతా ఉంటుంటది. అలా అబ్బాయిల విషయంలో చూసుకున్నా సరే, నేను ఈరోజు ఫ్రెండ్స్ ఇంటికెళ్ళిపోయి భోంచేస్తాను. ఇంట్లో టిఫిన్ చేయను. ఇలా మారం చేయడం గాని, తల్లిదండ్రుల మీద కోపం చూపించి అంటే ప్రేమతోటి అయినటువంటి పట్టుదలే తప్ప వేరే ఏం అనుకోవద్దు. అంటే వాళ్ళ పిల్లల తాలూకా సైకాలజీ చెప్తున్నాను. అంతే తప్ప పిల్లలు మాత్రం చాలా తల్లిదండ్రులంటే ప్రేమ, అభిమానం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు కష్టపడి పిల్లల్ని పెంచడం అనేది చాలా దగ్గరగా చూస్తుంటారు. అలాగే కుటుంబంలో అందరితో కూడా వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా చర్చించుకోవడం అనేది చాలా చక్కటైన విషయం. పిల్లలవ్వచ్చు, మీరు చూస్తుంటారు. కాలేజీ నుంచి రాగానే ఆ రోజు కాలేజీలో జరిగే విషయాలన్నీ కూడా తల్లితో చెప్పకపోతే ఆ పాపకి నిద్ర పట్టదు. అలాగే అబ్బాయి అయితే మాత్రం తండ్రితోటి చాలా క్లోజ్‌గా ఉంటారు. ఫ్రెండ్‌షిప్ చేసినట్టే తండ్రితోటి ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకోవడం. అలాగే తండ్రి కూడా ఆ బాబుతోటి ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకోవడం అనేది జరుగుతా ఉంటుంటది. బయటికి ఎక్కడికెళ్ళినా సరే అన్నదమ్ములా అంటుంటారనమాట. అంటే అంత క్లోజ్‌గా ఉంటుంటారు తండ్రి, కొడుకులు. అలాగే పాపకి తల్లితో బాగా అటాచ్‌మెంట్ ఉంటది. ప్రతి విషయాన్ని కూడా చాలా చక్కగా ఫ్రెండ్స్‌తో ఏం జరిగింది, ఉదయం నుంచి ఏం మాట్లాడుకున్నాం, ఏంటి అనేది ఒక ఫ్రెండ్‌కి చెప్పినట్టుగానే మొత్తం చెప్పకపోతే కాలేజీ నుంచి రాగానే తనకసలు ఈ అదోలాగా ఉంటుందనమాట. అంటే తల్లిదండ్రుల తాలూకు బాండింగ్ అవ్వచ్చు, తండ్రి కొడుకు తాలూకు బాండింగ్ అవ్వచ్చు. ఒక ఫ్రెండ్‌షిప్ అనేది ఈ మంగళవారంలో జన్మించిన వాళ్ళ యొక్క లైఫ్‌లో చాలా ఎక్కువగా ఉంటుంటది. అలాగే కొంచెం దూరమైతున్నటువంటి మనుషులతో కూడా వీళ్ళు పాపం చాలా బాధపడుతా ఉంటుంటారు. మన అనుకునే వాళ్ళు దూరమవుతే ఆ బాధ ఎలా ఉంటదనేది మనకి మంగళవారంలో జన్మించిన వాళ్ళ యొక్క మనం చూసుకున్నట్టు, ఎందుకంటే బాగా డిప్రెషన్‌లోకెళ్ళిపోతుంటారండి. అంటే వీళ్ళు ఎవరినైనా ప్రేమించారు, ఎవరినైనా అభిమానించారు, ఎవరినైనా ఆరాధించారు అంటే మాత్రం ఆ మనిషి కోసం వీళ్ళు చాలా 24 గంటలు కూడా తలంపనేది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంటది. అలాగే మరీ ముఖ్యంగా లేడీస్‌లో చూసుకున్నట్లయితే మాత్రం ఒకవేళ భర్త ఏదైనా సరే అవసరం వచ్చి ఎవరి దగ్గరైనా సరే ఒక కొంచెం అమౌంట్ ధనం అనేది గాని అప్పు చేశారనుకోండి, అప్పు చేసినటువంటి భర్త అయినా సరే హ్యాపీగా పర్వాలేదు తీర్చేస్తానేటువంటి ధైర్యంతో ఉంటాడేమో కానీ, భార్య మాత్రం తను వంట చేస్తున్నప్పుడు, భగవంతుడిని పూజిస్తున్నప్పుడు, పిల్లలకి క్యారేజ్ కడుతున్నప్పుడు, అలాగే ఆవిడ టీవీ చూస్తున్నప్పుడు కూడా ఏమో మేము ఒకరి దగ్గర నుంచి డబ్బు తీసుకొచ్చాము, అది ఎలా తీరుస్తాము భగవంతుడా, శ్రీరామ, శ్రీరామ అని మనసులో అంత తలంపుగా ఆలోచిస్తా ఉంటుంటారు. అది అప్పు తీరిపోయేదాకా కూడా తనకి అన్నం కూడా తినడం సహించదు. అంటే మరి చూసుకోండి, వాళ్ళ తాలూకు ఈ మంగళవారం పుట్టినటువంటి స్త్రీల తాలూకా డెడికేషన్ ఎలాగుంటుందంటే, మనం ఇతరుల దగ్గర మనం తీసుకున్నది మనం ఇచ్చేసేదాకా కూడా వీళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఆలోచిస్తా ఉంటుంటారు. భర్త కూడా చెప్పినా సరే, ఏంటి నేను కదా చేశాను, నేను కదా తీరుస్తాను అన్నా సరే కూడా వాళ్ళ అప్పు ఎప్పుడు తీరిపోతుందా? ఆ భగవంతుడిని అలా పూజించడం గానీ, భర్తకి ఈ రోజు ఏమైనా ధనమైనా సమకూరిందా? అప్పు తీరేటట్టు ఏవైనా మార్గాలు ఏమైనా ఉన్నాయా? ఎప్పుడు కూడా ఇదే టాపిక్ ఎక్కువగా ఉంటుంటది. ఆ అప్పు తీరిపోతేనే గానీ వీళ్ళు ఒక మనిషి కాలేరనమాట. అంటే ఈ మంగళవారం జన్మించినటువంటి స్త్రీల యొక్క ఈ కుటుంబ వ్యవహారాల విషయాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం భార్యాభర్తల మధ్య సఖ్యత కూడా చాలా చక్కగా ఉంటుంది. అంటే ఒక ఫ్రెండ్‌షిప్ లాగా ఉంటుందనమాట. ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకోవడం. ఒకళ్ళ తాలూకు ఒకళ్ళ అభిరుచులనేవి చెప్పుకోవడం. జీవితంలో మనం ఏం చేయాలి? ఎలా ఉండాలి? అనేది తెలుసుకోవడం. అలాగే వీళ్ళకున్నటువంటి మైనస్ పాయింట్ కూడా వీళ్ళు ఇతరులను ఎక్కువగా నమ్మడం. మన అనుకునే వారి కోసం ఎక్కువగా డబ్బులనేవి కొంచెం ఖర్చు పెట్టడం. వాళ్ళు తీరా మనకి మోసం చేసిన తర్వాత అయ్యయ్యో! మేము అనవసరంగా నమ్మేసామే, తను ఇలా చేస్తారు అనుకోలేదని చెప్పి బాధపడడం కూడా మనకి మంగళవారం జన్మించినటువంటి స్త్రీ పురుషుల తాలూకా ఇబ్బందులనే చెప్పుకోవాలి. ఎక్కువగా అందరూ నా వాళ్ళే అనుకోవడం అనేది వీళ్ళకున్నటువంటి పెద్ద మైనస్ పాయింట్. కానీ అందరూ అనుకుంటారా? వీళ్ళు మా వాళ్ళే అనుకుంటే అనుకోరు కదా! వాళ్ళు మన దగ్గర ఉన్నటువంటి ధనము కోసం, లేదంటే మన వల్ల వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితుల ప్రభావం, లేదంటే ఏదైనా సహాయం అవ్వచ్చు, ధన సహాయం అవ్వచ్చు, లేదంటే స్థల వివాదంలో గురించి మనం ఏమైనా ఇబ్బందులు పడినా సరే వాళ్ళని మనం బయటపడగలిగే అవకాశాలు ఉండొచ్చు. ఏదో రకంగా మనల్ని వినియోగించుకోవడానికి అవతల వాళ్ళు ఎక్కువగా ప్రయత్నిస్తుంటారే తప్ప, మన విషయాలు గాని, మన కుటుంబ విషయాల్లో గాని, మనం ఇబ్బందులు పడతామేమో అనేది మాత్రం వాళ్ళు ఆలోచించరు. కానీ మనం ఇతరులకు ఎక్కువగా సహాయం చేయడం, ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచించడం అనేది మనం ఎక్కువగా చేస్తుంటాము. దీనివల్ల మనకి ఎక్కువగా ఇబ్బందులనేవి కలుగుతా ఉంటుంటాయి. అలాగే భగవంతుడు మనం ఎప్పుడు కష్టాల్లో ఉన్నా సరే, మనల్ని ఇట్టే బయటపడేయడానికి అవకాశాలైతే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంటాయి. మీకు ఎక్కువగా తెలిసే ఉంటుంటది. అసలు నాకు కష్టం అనేది ఎలా తీరుతుందా? ఎలా తీరుతుందా అనుకున్నాను. కానీ అసలు ఆ ప్రాబ్లమ్ అనేది ఎలా సాల్వ్ అయిపోయిందో తెలియలేదు. అకస్మాత్తుగా అసలు నేను అనుకోలేదు. ఎక్స్‌పెక్టేషన్ చేయలేదు అనుకుంటారు కదా చాలామంది. వాళ్ళకి మంగళవారాల్లో సేమ్ పుట్టిన వారికి అలాగే తెలుస్తుంటది. నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అయినా సరే వర్క్ అయిపోతదని, నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నాకు ఇంత బేగా ఈ పని తేలిపోతుందని, అసలు నేను అనుకోలేదు నా జీవితంలో ఇది జరుగుతదని. అంటే వాళ్ళ జీవితంలో ఏది కూడా ఎప్పుడు కూడా సుదీర్ఘంగా ఆలోచించకుండా అప్పటికప్పుడు అన్నీ జరిగిపోతా ఉంటుంటాయి. ఇదంతా కూడా భగవంతుని కృప లేనిదే మనకి ఇదంతా జరుగుతుందనుకుంటారా? ఆ శ్రీరాముడి చలవ లేనిదే మనం ఈ రోజు ఇంత సంతోషంగా ఉన్నామని అనుకుంటున్నారు. లేవని అనుకుంటున్నారు. ఎందుకంటే ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా, ఆ శ్రీరాముడు ఎప్పుడు కూడా మనకు అండగా ఉంటుంటాడు. ఈ మంగళవారం జన్మించిన వాళ్ళకి. ఆ భగవంతుడు శ్రీరాముడు ఎప్పుడు కూడా ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంటాడు. నేనున్నాను, నువ్వు వెళ్ళు, నువ్వు ఏదైనా పని చెయ్యు, ఏం పర్వాలేదని చెప్పి ఒక రకమైనటువంటి భరోసా ఆ భగవంతుడు శ్రీరాముడు ఈ మంగళవారం జన్మించిన వాళ్ళ మీద ఎప్పుడు కూడా అభయం ఇస్తా ఉంటుంటాడు. మరి శ్రీరాముడు అభయం ఇచ్చినప్పుడు ఆ హనుమంతుడు మనకి ధైర్యాన్ని ఇవ్వడు. అందుకే మంగళవారం జన్మించిన వాళ్ళు ఎక్కువగా కూడా ఆంజనేయ స్వామి గుడికెళ్ళడం, మనకి ఈ ఈ అరటిపళ్ళు, కొబ్బరికాయలు తీసుకెళ్ళిపోయి అభిషేకాలు చేయించుకోవడం అది చేస్తుంటారు. కానీ ఈ రోజు జన్మించిన వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. మీరు తమలపాకు మీద శ్రీరామ అని పసుపుతో రాసి ఒక 11 ఆకులు గాని తీసుకెళ్ళి ఆ శ్రీరాముడి కాళ్ళ ముందు గాని పెట్టి మీరు మనసారా కూర్చొని ఎదురుగా కూర్చొని శ్రీరామ, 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 శ్రీరామ అని 108 సార్లు గాని తలుచుకున్నారనుకోండి, మీ జీవితంలో అవ్వలేనటువంటి పని ప్రతి పని కూడా సక్సెస్, సక్సెస్, సక్సెస్ అనేది చూస్తుంటారు. అది మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, జాబ్ విషయంలో అవ్వచ్చు, అలాగే మనకి ఏదైనా పని అవ్వట్లేదు, హెల్త్ ఇష్యూస్ మరీ ముఖ్యంగా. ఈ మంగళవారంలో జన్మించిన వారికి హెల్త్ ఇష్యూ కొంచెం ఎక్కువగా ఉన్నా సరే, ఈ నరాల వీక్‌నెస్ గానీ, మాట సరిగ్గా రాకపోవడం గానీ, జీవితంలో ఏదో సాధించలేకపోతున్న డిప్రెషన్‌లో ఉన్న వాళ్ళు గానీ, ఈ హనుమంతుని గుడికి వెళ్ళి మీరు ఎదురుగా కూర్చొని ఆ తమలపాకు మీద శ్రీరామ అని రాసి అతని పాదాల మీద పెట్టి మీరు పూజ చేసుకున్నట్లయితే మాత్రం జీవితంలో మనం సక్సెస్ అనేది చాలా ఎక్కువగా చూస్తుంటాం. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత కూడా మనం వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ కూడా చాలా గొప్పగా చెప్పుకున్నాం. ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటారనుకున్నాము. అలాగే మీరు కొన్ని కొన్ని విషయాల్లోని చాలా జాగ్రత్తగా స్టెప్పులు తీసుకోవాలి. అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోని మీరు తీసుకునేటువంటి నిర్ణయాల మీదే మీ జీవితం అంతా కూడా ఆధారపడి ఉంటుందనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. అలాగే తల్లిదండ్రులను గౌరవించడం గాని, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి గోల్డెన్ స్పూన్‌తో పుట్టిన వాళ్ళం కాదు. ఎన్నో కష్టాలు కళ్ళారా చూసి పుట్టి పెరిగిన వాళ్ళం. అలాగే విదేశాల్లో కూడా మనం స్థిరపడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఈ మంగళవారం జన్మించిన వాళ్ళకైతే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంటాయి. అలాగే మీరు చదువు కూడా చాలా మంచి హై లెవెల్ ఎడ్యుకేషన్ కూడా చదువుతారు. మంచి పరిజ్ఞానం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా చర్చ బాగా చేసుకుంటారు. మనం చేస్తున్న పని కరెక్టా కాదనేది ఆలోచించుకుంటూ ఉంటుంటారు. మీకు సిక్స్త్ సెన్స్ కూడా చాలా ఎక్కువ. మనం ఎవరితోటి మనం ఫ్రెండ్‌షిప్ చేస్తున్నామో వాళ్ళు ఎటువంటి వాళ్ళని మీరు ముందే పసిగట్టగలుగుతారు. అది మీలో ఉన్నటువంటి ప్లస్ పాయింటు. అలాగే ప్రతి విషయం కూడా చాలా ధైర్యంతో మీరు ముందుకెళ్తుంటారు. ప్రతి విషయంలో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటుంటారు. అలాంటి మీరు పసిపిల్లల్లాగా అంటే కొన్ని కొన్ని విషయాల్లో చాలా చిన్న పిల్లల్లా బిహేవ్ చేస్తా ఉంటుంటారు. అది ఒక 30, 40 ఏళ్ళొచ్చిన తర్వాత కూడా మీరు చిన్న చిన్న విషయాల్లోని మనం ఏదైనా సరే మారం చేయడం గానీ, ఇంట్లో అలగడాలు గానీ, ఇలాంటి విషయాలు మనకి చేయడం అనేది మనకి ఈ మంగళవారం జన్మించిన వారిలో కనిపిస్తా ఉంటుంటది. అంటే అల్లరనేది కొంచెం ఎక్కువగా ఉంటుంటది. అంతే తప్ప మంగళవారంలో జన్మించిన వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ చాలా టాప్‌గా ఉంటుంది. మ్యారేజ్ సంబంధాలు కొంచెం మ్యారేజ్ కొంచెం కొంతమందికి 27, 28 వచ్చేదాకా కూడా మ్యారేజ్ అవ్వడానికి కొంచెం అవకాశం ఉంటది. కానీ మ్యారేజ్ అయిన తర్వాత మీ లైఫ్ స్టైల్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మూడోది మన ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఎడ్యుకేషను. అలాగే సంబంధాలు కూడా మనకి మ్యారేజ్ సంబంధాలు కూడా కొంచెం లేట్ అయినా మంచి సంబంధాలొస్తాయి. ఆ విషయంలో కూడా మీరు భయపడవలసినటువంటి పని కూడా లేదు. అలాగే మ్యారేజ్ కూడా అనుకున్న సమయానికే జరిగి తీరుతుంది. అలాగే జాబ్స్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మీరు కొంచెం జాబ్ అనేది కొంచెం లేట్ అవుతుంది. అయినప్పటికీ మీరు ఒక మంచి ఉన్నతమైన ఉద్యోగం, నలుగురికి ఉపయోగపడేటువంటి ఉద్యోగం, 10 మంది మీ దగ్గర పనిచేసేటువంటి ఉద్యోగం. ఎందుకంటే ఆ భగవంతుడు మంగళవారంలో జన్మించిన వాళ్ళకి మీరు ఒక 10 మందికి టీచింగ్ చెప్పడం గాని, ఒక 10 మందిని కొంచెం ఉన్నత స్థాయికి తీసుకురావడానికి గాని, లేదంటే కొంతమంది నలుగురిని క్రమశిక్షణలో పెట్టగలిగేటువంటి డిపార్ట్‌మెంట్‌లో పెట్టడం గాని, అంటే ఒక మంచి నలుగురు కోసం మీరు ఉపయోగపడేటువంటి ఒక మంచి ఉన్నతటువంటి స్థాయికి మిమ్మల్ని తీసుకొని రావడానికి ఈ మంగళవారంలో జన్మించినటువంటి వారికి మంచి ఉపయోగకరమైనటువంటి జీవితాన్ని భగవంతుడు ప్రసాదించాడు. కాబట్టి మీ జీవితం అంతా కూడా కొన్ని సుఖ సంతోషాలు ఉండొచ్చు, కొన్ని బాధలు ఉండొచ్చు, కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి మనం బయటపడడానికి అవకాశాలు కూడా భగవంతుడు ఇస్తాడు. అందుకే మనకి ఇష్టమైన దేవుడు మనం చూసుకున్నట్లయితే అంటే మంగళవారం జన్మించిన వాళ్ళు హనుమంతుని గుడికే కాకుండా శివుని గుడికి కూడా వెళ్ళి మనం అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం మన మీద, మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడల నుంచి కూడా, ఎందుకంటే మంగళవారం జన్మించిన వాళ్ళ మీద ఎక్కువగా నరఘోష ఉంటుంది, నరపీడ భయం ఉంటుంది. ఎక్కువగా మన మీద ఏడ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి మన కుటుంబం మీద ఎక్కువగా ఏడ్చే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవడం చాలా ఉత్తమమైనది. అలాగే ప్రతి సోమవారం కూడా మన కుటుంబ సభ్యులు అందరి పేరు మీద కూడా శివుడి గుడికెళ్ళి అభిషేకాలు చేయించుకునండి. అలాగే మంగళవారం పూట హనుమంతుని గుడికి వెళ్ళి మీరు శ్రీరామ, శ్రీరామ అని 108 సార్లు జపం చేసినా సరే మనం అనుకున్నటువంటి అనేక విషయాలు మనం సక్సెస్ అనేది సాధించగలం. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఈ మంగళవారం జన్మించిన వారి కోసం టైం అనేది చాలక మీకు నేను ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. కానీ ఇంకా చాలా విషయాలు మీతో పంచుకోవాలి. మన జీవితంలో మనకు శత్రువులు ఎలా తయారవుతున్నారు? మన జీవితంలో ప్రేమ అనే విషయంలో మనం ఎందుకు వెనకడుగు వేస్తున్నాము? మన జీవితంలోని సంబంధాల విషయంలోని, సత్సంబంధాల విషయంలోని మన జీవితంలో ఏం జరగబోతుంది? ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఇంకో వీడియోలో చర్చించుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల రాసుల కోసం, నక్షత్రాల కోసం, ఈ డేస్‌లో పుట్టిన వాళ్ళ కోసం ఇంకా చాలా విషయాలు చాలా చక్కగా వివరించుకుందాం. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకుందాం. Please, please, please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. నేను మీ దిలీప్. జై శ్రీరామ్.